ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ మ్యాప్ను మీరు బాగా గమనించండి. ఇందులో ఈ యొక్క నిర్మాణానికి సంబంధించి ఈశాన్యం లేదు, కుబేరుని స్థానం ఉత్తరం లేదు, ఉత్తర వాయువ్యం లేదు, వాయువ్యం మూల లేదు, తర్వాత పడమర వాయువ్యం లేదు, మధ్య పడమర లేదు, తర్వాత పశ్చిమ నైరుతి లేదు, దక్షిణ నైరుతి ఉంది, తర్వాత మధ్య తూర్పు లేదు, తూర్పు ఈశాన్యం లేదు, తూర్పు ఆగ్నేయం లేదు, దక్షిణాగ్నేయం ఉంది, మధ్య దక్షిణం ఉంది. కుబేరుని స్థానం లేదు, ఇంద్రుని స్థానం లేదు, వరుణుని స్థానం కూడా లేదు. యమస్థానం పెరిగిపోయింది. యమస్థానం పెరిగిందంటే ఏమిటి, దాని అర్థం ఏమిటి? అసలు ఈ విధంగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పరిణామాలు వస్తాయి తెలుసా?